హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మీ వాసు డ్యాన్సర్ని. ఈరోజు మా ఊర్లో ఒక ఆవిడ గురించి మీకు పరిచయం చేయాలనుకుంటున్నాను. అక్కడ కనిపిస్తున్న ఆవిడ పేరు కొండగుర్రి పారమ్మ. ఏజ్ సుమారు డెబ్బై సంవత్సరాలు ఉంటుంది. ఆ ఊరు కంబవలస. ఆవిడ కుటుంబం మొత్తం నలుగురు. నలుగురిలో ముగ్గురు చనిపోయారు. వాళ్ళ ఆయన, వాళ్ళ బాబు, వాళ్ళ పాప ముగ్గురు చనిపోయారు. వాళ్ళ ఆయన ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది చనిపోయి. వాళ్ళ పాప చనిపోయి ట్వంటీ ఇయర్స్ అవుతుంది. వాళ్ళ పాప పెళ్ళిడికి వచ్చింది. చెరువు దగ్గరికి వెళ్ళి కాలు జారి పడిపోయింది చెరువులో, ఈత రాక చనిపోయింది. వాళ్ళ బాబు ఫీవర్తో చనిపోయాడు. ఒక సిక్స్ ఇయర్స్ అవుతుంది వాళ్ళ బాబు చనిపోయి. ఈవిడ గురించి ఇప్పుడు నేను ప్రత్యేకంగా ఎందుకు చెప్తున్నానంటే మీరే చూడండి. ఒక రైతు చేయలేని పని డెబ్బై ఏళ్ళ ముసలావిడ చేసింది. ఏంటో చూడండి మీరే. ఇప్పుడు చూపిస్తున్న పొలం మొత్తం ఆవిడదే. ఆవిడకి ఒక ఎకరా పొలం ఉంది. ఎకరా పొలంలో ధాన్యం వేసింది, వరి పంట. ఎవరు తోడు లేరు, ఎవరిని నమ్ముకోలేదు, ఎవరు సాయంకి రాలేదు. అయినా ఒక ఎకరా సింపుల్గా పండించింది. మా ఊర్లో మొట్టమొదటి పంట ఈవిడదే. ఈ ఒక్క పంటే కాదు, ఈవిడ పొలం దగ్గర చాలా రకాల పంటలు వేసింది. కందులు, చిక్కుడుకాయలు, బెండకాయలు, చోడి, చాలా రకాల పంటలు పండిస్తుంది. అన్నీ తెలిసిన రైతే పండించడం చాలా కష్టంగా ఉంటుంది. అటువంటిది ఒక డెబ్బై ఏళ్ళ ముసలావిడ ఇంత సింపుల్గా పండిస్తుందంటే నాకు ఆశ్చర్యంగా ఉంది. ఎకరా పొలం ఆవిడ కొయ్యలేదు కనుక ఊర్లో కొంతమంది పిలవడానికి వెళ్ళింది. వాళ్ళు వచ్చారు పొలంకి, చూశారు. అమ్మ మాకు ఏడు వేలు ఇచ్చి మేము పొలం మొత్తం కోసేస్తామన్నారు. ఈ పొలంలో ఎక్కువగా ముళ్ళులు ఉంటాయంట, అందుకని వాళ్ళు అంత అడిగారు. లేదంటే మేము మామూలుగా ఎకరకి ఎంత తీసుకోవాలో అంత తీసుకుంటామమ్మా, దానికి తోడు నువ్వు మామూలుగా ఉడిపించలేదు, ఇది మొత్తం ఎదచల్లేవు కదా, అందుకనే ఇంత అడిగాము అన్నారు. నాన్న నేనేం చేస్తాను, మొగుడు పిల్లలు లేని దాన్ని నేను అంత ఎలాగ ఇచ్చుకోగలను అని అన్నది. మా వాళ్ళు కూడా ఏం చెప్పలేకపోతున్నారు. ఆవిడే మళ్ళీ పిలిచి, ఏడు వే మీరు అన్న ఏడు వేలు కాదు, నేను ఎక్కువ తక్కువ మీకు ఇవ్వలేను కదా, మీరు కష్టపడుతున్నారు కాబట్టి ఐదు వేలు ఇస్తాను, కోసేయండి నాన్న అన్నది. మా వాళ్ళందరూ ఆలోచించి సరే అమ్మ కోసేస్తాంలే అన్నారు. ఇంకా వర్క్ స్టార్ట్ చేస్తున్నారు ఇప్పుడు. వాళ్ళ కష్టాన్ని నమ్మి ఇష్టంగా ఐదు వేలు ఇస్తాను అన్నది. ఆవిడకి హ్యాట్సప్. ఎందుకంటే కష్టం విలువ ఆవిడకి బాగా తెలుసు. ఎవరికి ఊరికే డబ్బులు రావు. వీళ్ళు కూడా వాళ్ళ పనులు మానుకుంటూ ఇక్కడికి వస్తున్నారు కాబట్టి అందుకని ఆవిడ ఆలోచించి డబ్బులు ఇస్తానన్నది. లేదంటే వీళ్ళు కూడా ఆవిడ చూసి ఆవిడ ఇలాగ ఫ్యామిలీ ఎవరు లేరు కదా అని ఆలోచించి ఏదో ఒక రోజు కోస్తారు. కాకపోతే వీళ్ళు కూడా వాళ్ళ పనులు వదులుకుంటూ వచ్చారు కదా, అందుకనే డబ్బులు తీసుకున్నారు తప్ప వేరే విధంగా అయితే కాదు. ఈవిడ భోజనం గంజన్నం, గంజన్నం ఉల్లిపాయ అంతే. మనలాగా పిజ్జాలు బర్గర్లు ఏముండవు. ఈవిడ పూర్వకాలం నాటి భోజనం చేస్తుంది కాబట్టి ఇప్పటికీ హెల్తీగా ఉంటుంది. డెబ్బై సంవత్సరాలు అంటే ఆషామాషి కాదు. ఈ జనరేషన్లో నలభై సంవత్సరాలు వస్తే చనిపోతారు, చాలామంది చనిపోతున్నారు. నలభై సంవత్సరాలకి మరి కాలు చేయి పని చేయట్లేదు. అలాంటిది డెబ్బై సంవత్సరాలు అయినా ఈవిడ ఇంత కష్టపడి ఒక పొలాన్ని పండించిందంటే ఒక విషయం కాదు, ఆషామాషి కాదు. ఈవిడ ఎప్పుడు ఏదో ఒక పని చేసుకుని ఉంటుంది. ఈవిడ ఎంత హెల్దీ అంటే ఈవిడ తీసుకున్న ఫుడ్డు, డైలీ చేసిన వర్క్ వల్ల ఈవిడ ఎంత హెల్దీగా ఉందని నేను అనుకుంటున్నాను. నేను ఆవిడకి ఆర్థికంగా సాయం చేయాలని నాకుంది, కానీ ఆవిడకి ఇచ్చేంత స్తోమత కూడా నా దగ్గర లేదు. ఈ వీడియో అందుకనే తీశాను. మీరు కూడా ఎవరైనా సాయం చేయాలనుకుంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి, ఆవిడ దగ్గరికి తీసుకెళ్తా. ప్లీజ్ ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి, ఆవిడని ఆదుకోండి. మీరు నన్ను ఇంకా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.